Konaseema అంటే పచ్చని పైరులతో, ఆకాశాన్ని తాకే కొబ్బరి చెట్లతో, గలగల పారే గోదావరి నదీజలాలతో ప్రకృతి రమణీయమైన ప్రదేశం. Konaseema కు వేదసీమ అని పేరు కూడా ఉంది. అనేక దైవక్షేత్రాలకు Konaseema పెట్టింది పేరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం Mosalapalli గ్రామ శివారులో ఉన్న పూర్వపు సంస్థానాధీశులు శ్రీరాజా వత్సవాయి జగన్నాథ మహారాజుకు చెందిన జగ్గన్నతోట అనే కొబ్బరితోటలో మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమ పండుగ రోజున అత్యంత వైభవంగా నిర్వహించే ప్రభల తీర్థానికి ఎంతో విశిష్టత ఉంది. ప్రభ అంటే కీర్తి అని అర్థం. మా ఊరు కీర్తి ఇంత ఉంది అని చెప్పేందుకు ఈ ప్రభలను అత్యంత సుందరంగా, ఎత్తుగా తయారు చేస్తారు. ఈ Prabhala Teeradham భారతీయ సంస్కృతికి, ముఖ్యంగా తెలుగు సంస్కృతికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఈ Prabhala Teeradham ఈ ప్రాంతంలో నిర్వహించబడే ప్రాచీనమైన ఉత్సవం. చుట్టుపక్కల ఉన్న 11 గ్రామాల Prabhalu ఈ తీర్థంలో పాలు పంచుకుంటాయి. ఈ ప్రభలను ఉంచే జగ్గన్నతోటలో ఎటువంటి గుడిగాని గోపురంగాని ఉండదు. లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కనుమ రోజున Ekadasa Rudrulu ఈ జగ్గన్న తోటలో సమావేశం అవుతారని ప్రతీతి. ఈ Ekadasa Rudrulu ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజున ఈ తోటలో సమావేశమవుతారు కనుక ఈ తోట విశేష ప్రాధాన్యత సంతరించుకుంది. సుమారు 400 సంవత్సరాల క్రితం 17వ శతాబ్దంలో కనుమ రోజున Ekadasa Rudrulu లోక కళ్యాణార్థం జగ్గన్నతోటలో సమావేశమై లోకంలో నెలకొన్ప పరిస్థితుల గురించి చర్చించారని, అప్పటి నుండి కనుమ పండుగ రోజున జగ్గన్న తోటలో తీర్థం నిర్వహించబడుతున్నదని చారిత్రాత్మక కథనం. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నాటి నుండి నేటి వరకు ప్రతి ఏడాది కనుమరోజు ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఈ ఏకాదశ రుద్రులను గ్రామస్తులు ఒక చోటికి చేరుస్తారు. Sankranti కి 10 రోజుల ముందు ఒక మంచి ముహూర్తంలో గ్రామస్తులు ప్రభల తయారీ మొదలు పెడతారు. ముందుగా వెదురు కర్రలతో ప్రభకు ఒక ఆకారాన్ని తీసుకొస్తారు. వెదురు కర్రలు ఒకదానికి ఒకటి కలిసే చోట కొబ్బరి పిచుతాడుతో గట్టిగా కడతారు. తరువాత వాటిపై వివిధ రంగులు వేస్తారు.
దీంతో ప్రభకు ఒక చక్కటి శోభ వస్తుంది. రంగురంగుల వస్త్రాలతో, పూలతో అలంకరిస్తారు. Gangalakurru అగ్రహారం ప్రభపై చెన్నమల్లేశ్వరస్వామి, వీరేశ్వరస్వామి విగ్రహాలని అలంకరించి జగ్గన్నతోటకు మోసుకు వస్తారు. ఈ తోటకు వచ్చేదారిలో ఉన్న వరి పొలాల మధ్య నుండి ఈ Prabhalu మోసుకొని వస్తారు. పంట చేల నుండి ఈ Prabhalu రావటం తమ అదృష్టంగా రైతులు భావిస్తారు. ఈ Prabhalu కౌశిక నది దాటివచ్చే సన్నివేశాలను భక్తులు వేలాదిగా తరలివచ్చి ఆసక్తిగా తిలకిస్తారు. ప్రభల తీర్థంలో తమ ప్రభలను ప్రవేశపెట్టేందుకు ఆయా గ్రామాల ప్రజలు ప్రభలను తీసుకువచ్చే తీరు ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంటుంది. భుజాలపై మోసుకువచ్చే ఈ Prabhalu ఎక్కడ పడిపోతాయో అని అనిపిస్తుంటుంది. అంబాజీపేట మరియు అయినవిల్లి మండలాలలో ఉన్న 11 శివాలయాలలోని రుద్రులు జగ్గన్నతోటలో సమావేశమవుతారు కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ 11 గ్రామాల నుండి ప్రభలను తీసుకుని వస్తారు. జగ్గన్న తోటకు వచ్చే ప్రభలలో Gangalakurru అగ్రహారం నుండి వీరేశ్వరస్వామి ప్రభ, Gangalakurru నుండి చెన్నమల్లేశ్వరస్వామి ప్రభ, Vyaghreswaram నుండి వ్యాఘ్రేశ్వరస్వామి ప్రభ, Irusumanda నుండి ఆనంద రామేశ్వరస్వామి ప్రభ, Vakkalanka నుండి కాశీ విశ్వేశ్వరస్వామి ప్రభ, పెదపూడి నుండి మేనికేశ్వరస్వామి ప్రభ, Mukkamala నుండి రాఘవేశ్వరస్వామి ప్రభ, Mosalapalli నుండి మధుమానంత భోగేశ్వరస్వామి ప్రభ, Nedunuru నుండి చెన్నమల్లేశ్వరస్వామి ప్రభ, Palagummi నుండి చెన్నమల్లేశ్వరస్వామి ప్రభ, Pulletikurru నుండి అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి ప్రభ, మొత్తం 11 Prabhalu ఈ జగ్గన్న తోటకు వస్తాయి. ఈ Prabhalu పొలాల మధ్య నుండి కౌశిక నది దాటుకుంటూ ఊరేగింపుగా వస్తాయి. ఒక్కసారి ఎత్తిన ప్రభలను క్రిందకి దింపకూడదు. కౌశిక నది దాటేటప్పుడు ప్రభ ఏమాత్రం తడవకుండా తీసుకొస్తారు. ఈ ప్రభలను మోయడానికి 20 మంది వ్యక్తులు ఉంటారు. కౌశిక నది దాటించడానికి మాత్రం 50 మంది పైగా శిక్షణ పొందిన వ్యక్తులు ఉంటారు. కౌశిక నది దాటించి జగ్గన్నతోట తీర్థ ప్రదేశానికి తీసుకువస్తారు.
ఈ తోటలో కొలువుతీరిన ప్రభలను గ్రామస్తులు దర్శించుకుంటారు. తీర్థం పూర్తి అయిన తరువాత సాయంత్రం వచ్చిన దారినే తిరిగ ప్రభలని ఆయా గ్రామాలకి కోలాహలంగా తీసుకెళతారు. ఈ ప్రభలను చూడటానికి 1,00,000 మందికి పైగా ప్రజలు తరలివస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుండి ఇసుకవేస్తే రాలనంత జనాలు ఈ తీర్థానికి హాజరు అవుతారు. జనవరి 2023, 26న న్యూఢిల్లీలో Andhra Pradesh రాష్ట్రం తరపున తొలిసారిగా గణతంత్ర దినోత్సవాలలో పాల్గొన్న ప్రభల తీర్థ శకటం అరుదైన గుర్తింపు పొందింది. ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా వారి జీవితకాలంలో ఒకసారి తప్పనిసరిగా వీక్షించవలసిన ఉత్సవంగా ఈ Konaseema ప్రభల తీర్థాన్ని చెప్పుకోవచ్చు.